అందరికీ హ్యాపీ దసరా. ఒక ఫ్యామిలీ అంటారు కదా, ఫ్యామిలీ ప్రెసెంట్. బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు, బ్యాండ్ బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. సో గైస్ అందరికీ హ్యాపీ దసరా అన్నమాట.
నమస్కారం పెట్టాలి.
ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా అది రాదనమాట. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ రా బాబు గంగు.
కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ తిరిగి
నాకు నాకు ప్రాణమానా మాకు.
అందరి బండ్లు నా బండి లేదు ఈడ.
అరే సారీ రా బాబు, నీ బండి శ్రీశైలంలో ఉందన్నమాట.
శ్రీశైలంలో పెట్టేసి నువ్వు.
అరే ఏమైంది రా భయ్, నువ్వు కావడం ఎందుకు రా?
బండి ఏదన్నా రెండు ఉండాల బండ్లు.
అనిల్ది నేను చిన్న ప్రోమోలో ఇక్కడ పెడుతున్నాను చూడండి, అనిల్ ఫేస్ ఎట్లా అయిపోయింది ఏందనేది. So welcome back to Pareshan family. So guys అందరికీ హ్యాపీ దసరా. ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా ధూమ్ధామ్ అవుతుంది. అంటే మీరు బాయ్స్లా అంటే లైక్ మనకి టీం అందరు అందరు కావాలా అందరు కావాలా అందరు కావాలంటారు కదా. సో వాళ్ళందరికీ ఫోన్లు చేసుకుంటా మాకు లేట్ అయింది ఇవాళ. సో గైస్ ప్రెజెంట్ అయితే అందరు వస్తున్నారు అనమాట. సో అందరు వచ్చినప్పుడు ఒక ఫుల్ఫిల్ ఒక ఫ్యామిలీ అనేది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మీ అందరు కనిపిస్తాయి. దసరా వస్తే మన కలెక్షన్ అనేది అందరికీ చూపించాలని ఒక కోరిక ఉంటుంది. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే మన కలెక్షన్లో కొన్ని బండ్లు అయితే లేవు, ఒక్కొక్క బండ్లు ఒక్కొక్క జాగాలు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఏం తక్కువ లేవు, ఇప్పుడు కూడా భర్పూరే ఉన్నాయన్నమాట. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇట్లాంటి దసరా అందరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైస్ ప్రెజెంట్ అయితే మన టీం అందరు వచ్చేసిర్రు, ఒక ఫ్యామిలీ అంటారు కదా, ఫ్యామిలీ ప్రెజెంట్. ఏయ్ సో గైస్ మనం ఆటోలో ఎట్లా దిగుతారు అందరు అట్లా దిగుతారు. ఆపురు ఆపురు ఇంకేడా దిగుతారు, జల్దీ జల్దీ దిగురి. సో గైస్ బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసిర్రు, బ్యాండ్ బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు.
Happy Dasara, happy Dasara,
Vijayadashami శుభాకాంక్షలు అందరికీ.
So guys వినా happy Dasara, happy Dasara. Guys జిగురు అయితే చాలా మెల్లగా వస్తుంది ఎంకల. జిగురు ఏం చేసినావు? నీ ఎంకల ఎవరున్నారు?
కట్టప్పకి ముద్దు పెట్టింది, కట్టప్పకి.
సో గర్ల్స్ అందరు ముందట వచ్చేరి. గర్ల్స్ నువ్వు కాదురా, గర్ల్స్.
అలా మధ్యలో నేను ఉంటాను ఎప్పుడు.
సో గైస్ అందరికి హ్యాపీ దసరా అన్నమాట. సో దీంట్లో మనకి ఏంటంటే ఆ, ఈ మధ్యలో ఇంకొకరు వస్తే కూడా బాగుంటది. అర్చదా నువ్వు కాదురా, రా రా.
అమ్మా నేను
సో సో గైస్ చూస్తారు కదా, ఇంకో ఆడ కూడా స్టార్ట్ అయ్యారు మన. రా, దా దా దా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ నుంచోరా భయ్. ఆ, మాట్లాడు దసరా శుభాకాంక్షలు.
సెట్
హాయ్ బాయ్.
అందరికి దసరా శుభాకాంక్షలు అన్నమాట. దసరా రోజు అందరు కొత్త బట్టలు కొనుక్కుంటారు. ఆగండి, ప్లీజ్ don't disturb.
ఆగ ఆగాల కాదు.
Disturb చేయకండి.
దసరా రోజు అందరు బట్టలు కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కున్నాక వేసుకుంటారు మా లెక్క. అండ్ అందరు బండ్లకు పూజలు చేసుకుంటారు. అండ్
ఆ, అంటే బండ్లకు పూజ అసలు ఎందుకు చేస్తారు నిజంగా నాకు తెలియదు ఎందుకు.
ఎందుకు బండ్లకు పూజ ఎందుకు చేయాలి దసరాకే?
ఎందుకు చేస్తారో తెలియదు కానీ మేము కూడా చేస్తాం.
అంటే మన వాహనం వల్ల మనకి ఏ కీడు జరగద్దని, మనం మంచిగా ఉండాలి, ఏ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్ కావద్దని, మంచి అంతా అందరు మంచిగా ఉండాలని చేసుకుంటారు.
ఈరోజు కొత్త కొత్త చేసి
ఆ, వా, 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 బోలో, వా, బోలో.
మినిమం
సో గైస్ ఏమో చెప్తుండు.
కొత్త బట్ట తెచ్చి తయారచ్చి రెడీ చేసి బండి వంకి చేసి మనంకి నమస్కారం పెట్టాలి.
గైస్ చూస్తున్నారు కదా, ఇంకో మా మా దాంట్లో ఇగో ఇంకోటి ఎన్నో తిరుగుతున్నాడు.
అరే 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 అరే
అగో, అగో. అరే అరే మామ హాయ్ బోలో, ఇంకో హాయ్ బోలో, హాయ్ బోలో. ప్రెసెంట్ అయితే మన కలెక్షన్ అనేది మీ అందరికి చూపించేద్దాం. కొంచెం జల్లి జల్లి అందరు వచ్చే. అరే మెయిన్ ఇంకా ఈడ అలాగా మీరు వెళ్ళిపోరు ప్లీజ్, మీరు కొంచెం వెళ్ళిపోరు ప్లీజ్, వెళ్ళిపోరు బాయ్స్ బాయ్స్ ఈడ గెట్ అవుట్.
మైక్ మైక్ మైక్.
సో గైస్ ఇంకోటి వచ్చేసి మా బాయ్స్ సైడ్ నుంచి అందరు చెప్తారు. సో హ్యాపీ దసరా అందరికి. చెప్పురి
హ్యాపీ దసరా. కానీ అన్న ఒకటొక ఆశ ఉందన్న, వచ్చే దసరా పండుగకి మన జిగురుకి ఇద్దరు పిల్లలు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
చెప్పు. ఆ పిల్లలు ఆ పిల్లలు ఆ పిల్లలు కావాలంటే
అంటే నువ్వు తండ్రి కావాలా ఫస్ట్?
ఐటమ్ రాజా.
ఇవాళ అయితే మనమైతే ఒక ముగ్గురు స్పెషల్ పర్సన్స్ కి పిలిచినాం అనమాట. ఆ ముగ్గురు ఆ ముగ్గురు స్పెషల్ పర్సన్స్ ఎవరు అంటే మనం బ్యాండ్ కొట్టేటోళ్ళు అనమాట. ఈ గెటప్ లో ఎందుకు తీసుకొని వచ్చినాం అంటే మన దగ్గర కొంచెం ఏదున్నా మంచి కామెడీ చేసేటోళ్ళు వీలే అనమాట.
ఏంది
మంచిదా? కరెక్ట్ చెప్పినావు. ఇంకేం ఇంకేం
సో కామెడీ ఎక్కువ.
అరే అన్నా మరి ఈయనే కమెడియన్, పెద్ద
ఓవర్
ఆ పాట మిలిగలే,
కమెడియన్.
వాడు సార్ రా, అరే ముందట రా చూడు.
ఈరోజు ఈరోజు బ్యాండ్ కొట్టులు జిగురే,
ఓకే
మా బోలో,
సూపరా
బ్యాండ్ కొట్టులు జిగురే.
మీరు బ్యాండ్ బ్యాండ్ కొడతారు కదా, అందుకు పిలిచిరా అనుకుంటారు.
ఏ ఆయన బ్యాండ్ కొట్టడం జిగురు అంటుండు.
సో గైస్ ఇప్పుడైతే సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మనం పూజలు చేద్దాం అనమాట.
అన్న, పూజలు చేద్దాం నడు. పైసలు మళ్ళా అన్నా ఈ సంవత్సరం ఇచ్చేది ఉందా లేదా మళ్ళీ మన ఇస్తాడంట ఇస్తాడంట.
సో ప్రెసెంట్ ఫస్ట్ అయితే ఇచ్చేది ఉంది. సో తర్వాత అది ఎగరా ఎగరా చెప్పండి మాట్లాడు.
ఓకే చెప్పండి. సో గైస్ మనము ఇప్పుడైతే అన్న ఏదో అంటే ఏదో ఒక బండకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాడు అనమాట. దసరా కూడా ఏదో ఒకటి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇయ్యాలా
బోనస్
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
కెమెరా ముంగట ఇస్తే మంచిగా ఉంటుంది.
కెమెరా ముంగట ఇవ్వాలి, మళ్ళీ కెమెరా అయిపోయినాక తీసుకోవద్దు.
కెమెరా ముంగట ఇయ్యాలి. ఇయ్యాలి ఇయ్యాలి
ఇయ్యాలి ఇయ్యాలి.
ఇయ్యాలి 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 ఇయ్యాలి.
వీళ్ళు కాదు, వీళ్ళేమో ఇస్తారనే వచ్చిర్రు. అయితే
సో గైస్ ప్రెసెంట్ అయితే మన
ఏ ఇచ్చేయి
అరే ఇగో వీళ్ళు ఎప్పుడయ్యే సరే గైస్ ఇగో వీళ్ళందరూ ఇయ్యాలంటారు, ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా అది రాదనమాట.
అంతే మళ్ళా.
సో ప్రెసెంట్ అయితే ఇక్కడ రా బాబు గంగు. రైట్,
అబ్బా
కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ తిరిగి
ఇగో ఇది కావాలా పైసలు కావాలా?
ఫస్ట్ ఆడిచ్చినావు నేను వద్దు.
అరే ఏం రా చెంప ఖరాబ్ అయింది అరవై
ఓకే ఓకే డన్.
రైట్, ఇక్కడ ఇక్కడ
వందనా
అన్నా అరే జల్దీ శానిటైజర్ దే, శానిటైజర్.
దా
వందనా రారి రారికా రారి అందరు.
రైట్ రైట్ రా రా రైట్. అరే చెంటా రైట్ రైట్.
ఓకే
ఇది ప్రేమ, ఇది రిటర్న్ గిఫ్ట్ అంటారు.
ఇది
ఇది పాయింట్ లేదు, ప్రేమ కాదు.
సో గైస్ ఇప్పుడు దా.
దా మీరు కూడా రండి, దా మీరు కూడా రండి.
గడ్డం గడ్డం గుచ్చుకోవద్దు.
సో గైస్ మనకి మన టీమ్ లో పెద్దన్న అనమాట. మనకి ఏది ఉన్నా ఏం లేకపోయినా కానీ వేనన్న ఖచ్చితంగా ఉంటాడు. సో వేనన్న గురించి చెప్పాలా, వేనన్న ఏంటంటే వీడియోలో రాను రాను అని చెప్పి చాలా చేస్తాను, నేనే జిద్ది చేసి తీసుకొని వస్తా అనమాట. సో వేనన్నకి ఎంత ఎంతమంది వేనన్న అంటే ఇష్టం చేతులు ఎత్తురు? చాలా ఏం లేపుతలేవు.
నీ ఇష్టమే నా ఇష్టం.
అరే లేపుతలేరు నువ్వంటే.
ఇద్దరికి లేదన్నా.
నాకు నాకు ప్రాణమానా మాకు.
ఇప్పుడైతే మనం బండి కలెక్షన్ దగ్గరికి వెళ్ళిపోదాం అనమాట. సో ఇది మన బండ్లు అనమాట. సో దీంట్లో
అందరి బండ్లు నా బండి లేదు ఈడ.
అరే సారీ రా బాబు, నీ బండి శ్రీశైలంలో ఉందన్నమాట. సో అరే ఏమైంది రా భయ్ నువ్వు ఎందుకు?
శ్రీశైలంలో పెట్టేసి నువ్వు అన్ని
అరే ఫీల్ అయిపోయాడు.
అందరి బండ్లు ఉన్నాయి, నాకు బండి లేదు ఈడ.
అరే దసరా పండగ రోజు ఫీల్ కావడం ఎందుకు రా భయ్?
మర్రా బండి ఏదన్నా రెండు ఉండాల బండ్లు.
సో గైస్ వీని బండి ఆడ పెట్టేసి ఎన్ని నెలలు అవుతుందిరా?
ఆరు నెలలు, ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలలు.
ఏడు నెలల గుద్దుతా.
మరి ఎన్ని
నెల ఏం కాలే, six months
So guys
months?
అయిందన్న.
Six six and half months.
six and half months అవుతుంది, శ్రీశైలంలో ఉంది. పోయి తీసుకొని వద్దామంటే మనకు టైం దొరుకుతలే అనమాట.
ఏడవకరా ఏడవ ఏడవకరా
సో ఇప్పుడు రేపు అయితే తీసుకొని వస్తా. సో గైస్ ఇప్పుడైతే మన ఇర్ఫాన్ ఇర్ఫాన్ తుమారి బైక్ చలారే.
అరే దొబ్బరా జరుగురా,
పెట్టుకో
ఎవర్రా ఏంద్రా
ఇకపోతానే దొబ్బరా జరుగురా,
అరే దబ్బురా జరుగురా బాయ్ బండి రీపో.
వాళ్ళు అంటున్నారా దెబ్బడాని? ఆగానా నువ్వు రెండు నిమిషాలు ఇటు రారా, నువ్వు ఇటుకు వచ్చి మాట్లాడరా భయ్.
బండి ఇకపోతాని.
ఆ చెప్పు ఏమైంది?
అరే దొబ్బరా పోడా ఆడికి.
ఇజ్జత్ తీస్తుండే ఇటు పోరా.
బండి వాగిపోతుంది.
పో, నీ బండి తీసుకో పో.
మామ, నేను కూర్చోాలా?
ఇప్పుడు అయితే నా బండి
బండి పేరేంది?
ఏమో
పెట్రోల్ కార్.
ప్రజెంట్ అయితే బండి రేట్లు అయితే నేను చెప్పబోతున్నా. ఈ బండి రేట్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇది మనకు మొత్తం ఖర్చు అయ్యి మొత్తం అంటే మనకి twenty three lakhs fifty thousand అయిందనమాట. ఇది సైలెన్సర్ ఎగ్జాస్ట్ అవన్నీ వేయించి స్లైడర్లు గీడర్లు అన్నీ వేయించే వరకు. సో ఇది బండి ఇది బండి వచ్చేసి
స్క్రాప్ బండి ఇది.
ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్
ఇది స్క్రాప్
ఏది ఆర్సీ ఫోర్ హండ్రెడ్.
ఆశ
ఇది ఇది బండి నరేష్ అనమాట.
అరే మా ఇంటి పక్కన ఫ్రీగా చేస్తాడు ఆడ.
సో
మళ్ళీ నూట యాభై రూపాయలేనా?
సో బండి అయితే నూట యాభై రూపాయలు అనమాట.
ఏ బండి ఆర్సీ
మూడు లక్షలు ఇది.
సో గైస్ మూడు లక్షలు డబల్ ఇంజనా?
డబుల్ ఇంజన్
అరే నీది కాదురా అడిగేది, బండి అంటున్నా. ఇంకోటి వచ్చేసి ఇది ఏంటంటే మన సెవెన్ సిక్స్టీ ఫైవ్ ఆర్ఎస్ఎస్ అనమాట. సో ట్రాంప్ అనమాట. సో ఈ బండి వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ప్యాషన్.
ప్యాషన్
ఇది నాకు ఒక టైంలో బబ్బు మేము ఈ బండి పైన ఎక్కువ తిరుగుతుండే అనమాట
సెంటిమెంట్
లక్కీ చామ్ ఇది కూడా.
మనకు బండి లేనప్పుడు. అండ్ బబ్బు బండి మిస్ అవుతుంది, బబ్బు జీప్ మిస్ అవుతుంది. ఇంకా మా అన్న కార్, సో నా కార్ రిచ్
అది లక్కీ చామ్ కార్ ఒకటి ఉంటుండే రిచ్, అది అది కూడా మిస్ అవుతుంది.
నా అంటే నా జర్నీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన అంటే ఆ రిట్స్ బండిలో అనమాట. ఇంకోటి మన దగ్గర రిట్స్ బండి ఉందన్నమాట. సో ఆ బండిలో యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. సో మా అన్న అయితే శంషాబాద్ తీసుకొని పోయిండు ఆ బండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన కియా బండి అనమాట. సో కియాకి కట్టప్పకి మాకు చాలా రిలేషన్ ఉంది.
చాలా రిలేషన్ ఉంది.
సో ప్రెసెంట్ అయితే ఈ బండి చూస్తున్నారు కదా, బుల్లెట్ ఓవర్ అనేది మీరే కేసు చేయండి. అరే అరే సో గంగుకి అందరు చేతులు ఎత్తుర్రి, clap and Gangu Gangu clap and. So ఏంటంటే ఆ గంగుకి వేరే బండ్లు ఏది గుంజుతలేవు. సో అట్లా అని చెప్పి బుల్లెట్ తీసుకున్నాం.
అరే అమ్మా
కొంచెం కొంచెం ఇంకా పోతే దీని గురించి ఇర్ఫాన్ గురించి నేనే మాట్లాడతాం అనమాట.
వెనకకంట పోరే దారి
సో ఎందుకంటే ఈ బండికి ఎంతో కష్టపడ్డాం. కొంచెం ఇంకా కోర్రి, ఇంకా ఇంకాకి ఆ ఇంకా కాదు, నువ్వు వీడికి సిగ్గు లేదు, అమ్మాయి లేడు ఉంటే ఆడ ఇంకా రమ్మంటున్నావు.
వెనకకంట వెనక
ఏ మంచిగా గాడిద ఏంది చెప్పు.
అమ్మాయిలని చెప్పమన్నా, అమ్మాయిలని చెప్పమను.
ఆ? అరే ఏంద్రా మావన్ గీవన్ ఏం లేదు.
బాగున్నాయి.
ఏయ్.
ఫోటోగ్రఫీ వదిలే తర్వాత వచ్చుకో.
ఆ, గాయ్స్ చూస్తుర్రా?
అరే
ఇప్పుడు గంగూలు ఇద్దరు ఒకటి అనమాట. నేను నేను పిచ్చోని.
పదివేలు ఇచ్చేది నావే, పదివేలు ఇచ్చేది నాదా.
అన్న పదివేలు పదివేలు అన్న మన
వద్దురా భయ్, అరే, వద్దురా, అరే.
లొల్లి పెట్టుకోకరా. ఆ చెప్పురి ఏంది స్పందన?
సో గైస్, ఏ కొంచెం ఇంకా కోర్రి, ఎందుకు ఇట్లా ప్రాణం మీద నుంచుతురు?
సరే అన్న.
సరేనా మా పోర్ల పక్కకు మేము నించుంటాం కానీ.
కోర్రి, ఇంకా కోర్రి. అరే నువ్వు ప- అమ్మాయిల పక్కన ఏందిరా నువ్వు?
అరే అమ్మాయి అని ఒకటి చెప్పిండు, నువ్వు అమ్మాయి అంట చూడు.
నేను అమ్మాయి వింటున్నాడా?
అవునా?
సో గైస్ బిఎండబ్ల్యూ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకి చాలా ఇష్టమైన బండి అనమాట. ఎందుకంటే దీని హార్స్ పవర్ కూడా అట్లా ఉంటుంది అండ్ దీని బ్యాలెన్సింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో గైస్ నిజంగా అంటున్నా, ఆ, ఈ బండి ఆ, నడిపించినప్పుడు ఆ ఫీలింగ్ వేరు అనమాట. సో దీంట్లో యాక్చువల్లీ నేను ఏంటంటే ఈ షోరూమ్ నుంచి తీసుకోమనుకున్నా, బట్ మనం సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం, ఎందుకంటే కొంచెం అర్జెంట్ ఉండే అట్లా అని చెప్పి తీసుకున్నా. ఇంకోటి వచ్చేసి కియా గురించి అయితే మీ అందరికి తెలిసిందే.
అరే అన్నా గలీజ్ లెక్కలు చేస్తున్నా
రీతి రివాలేదారా నీకు?
ఏ ఏమైంది, ఎందుకు వస్తున్నావు మీద?
చిల్లరాడా అంత చిల్లర లెక్కలు మానవా?
నీ మొగుడా? అరే నువ్వు గెలికింది చెప్తున్నా మళ్ళా వెనకకి ఇట్లా ఇట్లా కొడుతున్నా
ఛీ! నీకంటే ఇట్లా నారా?
అయ్యా
ఛీ, సిగ్గు నువ్వు దూరం ఉండి
కొట్టినా నేను గెలికినా?
అరే
మాట్లాడు.
పండుగ పూట ఎందుకు ఇట్లా మళ్ళా
అరే ఏంద్రా,
అరే
గెలుకుతున్నావు మళ్ళీ ఎందుకు మళ్ళా?
లేదురా, నీకు ఒక మాట చెప్తాను.
అరే ముసలి మేడం అవసరమా? అరే సిగ్గుచారం లేదు.
అరే మజాక్ మజాక్లే సీరియస్.
నీ వయసు ఏందిరా, నా వయసు ఏంది? సిగ్గుశరం లేనాడా?
అమ్మా నువ్వే చెప్పాలి. అరే నీ అమ్మ
అందరు ఉన్నారు, పది మంది ఉన్నారు.
ఇట్లా ఇట్లా అన్నాడా అన్న? అన్నాడు, ఇట్లా అన్నాడు.
ఇగో చూడండి ఇక్కడ ఇయ్యన్న,
ఎందుకంటావా దసరా పూట
ఎవడు వీడన్నాడేమో, వీడన్నాడు, వీడన్నాడేమో.
ఇక్కడ ఇక్కడ
ఏయ్!
వద్దురా మజాక్ మజాక్లా. అరే ఇది కట్టప్ప నీకు సిగ్గు అనిపిస్తలేదే? అరా ఏడ పోయినా?
అరే నేనేం గెలుస్తానా?
అరే ఎందుకురా గంగ?
అన్న నిజంగా చెప్తా, ఇక్కడ కూర్చున్నావా? ఈ పిల్లని ఇట్లా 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 అన్నాడు, అవసరమా చిన్న పిల్ల?
ఏ పిచ్చోళ్ళక ఏ నీకు అర్థమవుతుంది?
నీ వయసు ఏందిరా? నీ వయసు ఏందిరా? ముసలాడా?
అయ్యా, రేపు మాపో చచ్చిపోయాడు. అట్లా చెప్పొద్దు, అట్లా చూడు వీడియో ఉందని ఏం
ఏ అట్లా అనొద్దు.
సరే ఒకవేళ నేను ఏమనకపోతే ఇది ముసలిది సచ్చపోతే దీని బాడనెత్తి ఇక్కడ చూడు, ఇగో బట్టనెత్తి ఇక్కడ చూడు,
చెప్తారు.
బాగానే అరే అరే ఆడపిల్ల ఓని కట్టబ్బా ఎందుకు
ఇగో బట్టనెత్తి ఇగో కొడుతుంది. నేను ఏమీ అనలేదు దానికి. ఆ నువ్వు ఆడపిల్ల నీకుండాలి రా, నువ్వు గెలికి నా మీద వేస్తుండ్రా బాబు.
సరే అరే ఓని సరే నన్ను నడు, నీకు నడు.
చూడరా బాబు, ఆ చూడరా బాబు.
దొంగ నమ్మకు, వాడకెళ్ళి నేను చూసిన.
నేను ఒకవేళ గెలకపోతే వీడు అందరు చూస్తుర్రు, ఒకవేళ
అరే నడు ఓనట్లే అన్నా
నువ్వు దూరం దూరం
గెలవకపోతే చెప్పు.
ఇష్టమైన కార్ గురించి చెప్తున్నా మీ ఇద్దరు ఏంది అసలు?
దూరం.
ఇట్లా అన్నాడు.
అరే కానీ అరే అందరు చూస్తుర్రా భయ్, ఏం చేస్తుర్రా భయ్?
చూడన్నా
సో గైస్ ఇటు వదిలేర్రా భయ్, కొంచెం ఆగురు కాము చూడుర్రి. ఏ అమ్మా ఏడ పోయినా గై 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 గై.
ఆ బిందెలు నీళ్ళ బిందెలు కొట్టుకుని లెక్కలు మానవా నువ్వు కూడా?
ఆ ఆగు ఆగు ఆగు.
అగో అగో ఏయ్!
అరే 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 ఇచ్చేరా.
అరే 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 ఛీ, ఆ వేడనా చూసి నేర్చుకోరా నాయన.
సిగ్గులేదా నీకు?
నువ్వు జరగా, ఎందుకు వస్తున్నా మీ దగ్గరికి?
అదే చూడు మరి నువ్వు
ఆ పూలు తీసేయి.
మెంటలా నీకేమన్నా
నీ అక్క నన్ను ఆడామే అని కొట్టలేకపోతున్నా,
ఇది చూడు.
సిగ్గుందా నీకు?
ఏమలేకపోతున్నా నీకే?
ఏం పిల్లడో ఏం పిల్లడో వీడు,
వీళ్ళు
ఒకటైతే నీ లోకం ఒకటి ఉంది.
చూసినట్టయితే ఇప్పుడు మన బండ్లకైతే పూజ స్టార్ట్ చేస్తున్నాం. సో అన్న వాళ్ళు కూడా చాలా కొంచెం రేసింగ్ గీసింగ్ పోతూ ఉంటారు కదా, సో ఎవరికి ఏం కావద్దు, అందరం మంచిగా ఉండాలని చెప్పి అందరం కలిసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కువ అన్న వాళ్ళు కూడా లాంగ్ డ్రైవ్ శ్రీశైలం విశైలం పోతూ ఉంటారు. మనం ఎక్కువ బండ్ల మీద పోతాం కాబట్టి మనకు బండి సేఫ్గా ఉంటే మనం సేఫ్గా పోయినట్టే. సో ఇప్పుడు బండికి మనం ఇష్టంగా పూజలు చేస్తే దసరాకి అందుకని ఇష్టంగా పూజలు చేస్తారు. బండి మంచిగా ఉండాలా, బండి మనల్ని మంచిగా చూసుకుంటుంది. సో ఫస్ట్ అయితే మన ఇర్ఫాన్ బండి నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
సో గైస్ మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఇట్లా ఆడికెళ్ళి చూపించేస్తా. సో తార్ అయితే మన విజయ్ అనమాట. సో ఇవి రెండు కియా ఇంకా మన బిఎండబ్ల్యూ నాదనమాట. సో ఇది వచ్చేసి మన గంగుది and R S seven sixty five మనదే, ప్యాషన్ మనదే, టెన్ ఆర్ మనదే అండ్ ఇర్ఫాన్ బండి. ఇది నరేష్ అనమాట. సో నరేష్ రీసెంట్గా తీసుకుండు. ఇంకోటి వచ్చేసి గంగుది, బబ్బుది మన బైక్ అండ్ జీప్ అంటే శ్రీశైలంలో ఉంది. రిట్స్ వచ్చేసి మా అన్న తీసుకొని పోయిండు. ఏటీవీ బండి ఏమో మా ఫ్రెండ్ గానికి ఇచ్చిన. ఇంకేమేమి బండ్లు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న చాలా ఒక ఎనిమిది బండ్లు ఉన్నాయి, చిన్న చిన్న నడిపేటివి అన్నీ మొత్తం కలిపి మన దగ్గర ఆల్మోస్ట్ చాలా బండ్లు ఉన్నాయి. అండ్ హర్ష హయాబుజా అమ్మేసినాం అనమాట. ఇంకోటి వచ్చేసి మెయిన్ బ్యాడ్ సిచ్యువేషన్ ఏంటంటే మన అనిల్కి యాక్సిడెంట్ అయింది అనమాట. సో యాక్సిడెంట్ అయిందా మళ్ళీ కొట్టిరా అయిందా అనేది మనకి అనిల్ దగ్గర పోతే తెలుస్తుంది. అనిల్ది నేను చిన్న ప్రోమోలో ఇక్కడ పెడుతున్నాను చూడండి, అనిల్ ఫేస్ ఎట్లా అయిపోయింది ఏందనేది. మొన్న రీసెంట్లీ టూ డేస్ బ్యాకే అయిందనమాట. సో అనిల్కి ఈ నరం తెగిపోయింది అండ్ చాలా కుట్లు గిట్లు పడ్డాయి, ఇవన్నీ కోసుకోపోయింది. సో ఎప్పుడు జరిగింది అది?
ఇది యాక్చువల్ త్రీ డేస్ బ్యాక్ జరిగింది అన్న నైట్.
అంటే ఎట్లా?
క్రాస్ రోడ్ నుంచి వెళ్తుంటే నార్మల్ వెళ్తుంటే ఫ్రంట్ బ్రేక్ నొక్కిండు, దాన్ని బట్టి స్కిడ్ అయిపోయి తాకి ఇక్కడ తాకి మళ్ళీ ఇక్కడ సైడ్ పడిపోయిండు, కింద పడిపోయిండు.
సో
వెంటనే మళ్ళీ గాంధీ హాస్పిటల్కి జాయిన్ చేయించినారు.
అంటే అది నార్మల్గా అందరు చెప్తుంది ఏంటంటే యాక్సిడెంట్ అని, కానీ దాని వెనకాల ఏముంది ఏంది అనేది ఒకసారి మనం
బట్.
మన సీసీటీవీ ఫోటేజ్ చూస్తే తెలుస్తుంది అనమాట.
తెలుసుకుంటే తెలుస్తుంది.
సో ఎందుకంటే అనిల్ ఏమంటుండంటే వీడియో అనగానే భయం పడిపోతుండు. అసలు అది నేను కూడా పోయినా, నేను కూడా పోయి ఆడ చూసినా అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ పిఎస్కి రమ్మని చెప్పిర్రు. అసలు ఏం జరిగింది ఏంది అనేది ఆడ పోయిన తర్వాత ఆ సీసీటీవీ ఫోటేజ్ చూసిన తర్వాత అసలు అనిల్కి ఏం జరిగింది ఏంది అనేది అయితే మనకు తెలుస్తుంది.
కానీ ఆ దెబ్బలు చూస్తుంటే అది యాక్సిడెంట్ లాగా అనిపించట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అవి దెబ్బలు చూస్తుంటే అనిపించట్లే, అందుకని డౌట్ వచ్చి అన్న కూడా దీని మీద ఫోకస్ చేస్తుండు అసలు ఏమైంది ఏంది అని.
సో గైస్ ఇంకోటి వచ్చేసి ఈ నెక్స్ట్ వీడియో నేను అనిల్ దగ్గర కంటే నిన్నటికెళ్ళి ఆడనే ఉన్నాం. మనోడు టూ డేస్ నుంచి ఉన్నాడు. నాకు షూట్ ఉండి నేను పోయి కలిసేసి వెళ్ళిపోయినా మళ్ళా.
అన్న నేను యాక్చువల్గా అన్న కొంచెం బిజీ ఉండే, బట్ మొత్తం అంతా అన్ననే చూసుకున్నాడు. అక్కడ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో అన్ననే మాట్లాడి మొత్తం హాస్పిటల్లో డాక్టర్ని కూడా అంతా అన్ననే మాట్లాడి చేసిండు.
సో హర్ష హర్ష వచ్చేసి పెద్దోళ్ళతో ఫోన్ చేయించిండు, నేనేమో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళతో ఫోన్ చేయించిన. సో ఆల్మోస్ట్ హర్షకి డిశ్చార్జ్ కూడా వేసేసారు, ట్రీట్మెంట్ కూడా అయిపోయింది, సర్జరీ కూడా అయిపోయింది. సర్జరీ కాలే అనుకుంటా, సర్జరీ
అదే కదా
స్టిచెస్ అన్న ఈడ స్టిచెస్
స్టిచెస్ అదే
స్టిచెస్ పడ్డాయి.
స్టిచెస్
స్టిచెస్ అయిపోయినాయి. సో అనిల్కి అయితే డిశ్చార్జ్ చేసిర్రు. సో రేపు అయితే అనిల్ వాళ్ళ ఇంటికి పోయేసి అసలు అనిల్కి ఏం జరిగింది ఏంది అనేది మనం ఈ వీడియో డీటెయిల్గా మీ అందరికీ వీడియోలో చెప్తా.
డీటెయిల్గా చేసాను.
అండ్ అనిల్ కొంచెం జల్దీ రికవరీ కావాలని చెప్పి సో బ్లెస్ చేయండి అనిల్ జల్దీ రికవరీ కావాలని.
గెట్ వెల్ సూన్ బడి.
సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ నాడు పూజ చేసిండా అందరు, మళ్ళీ ఆ ఫీల్డ్లో పోకండి, పూజ చేసి. సో గైస్ ఇక ఇంకొకళ్ళు కూడా వచ్చేసిర్రు.
He's so sweet, he's so handsome.
నా దగ్గర పూజ చేపియాలి, మా బయట పోయి పూజ చేయించిండు అనమాట. అగో అంటే ఇంట్లో చేయించింది, మేము బయట వాళ్ళం అనమాట అన్నాడు.
అడుగు చిన్న అడుగు దేవుని. సో మనకు బండ్ల మీద ఏం కావద్దు, మనం అంతా మంచిగా ఉండాలని చెప్పేసి ఒక మంచి పూజ అయితే చేసేసి చేస్తున్నాము. సో ఈ మధ్యన మనకు బండి మీద కూడా చిన్న ఇన్సిడెంట్స్ అవుతున్నాయి కదా, సో అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కావద్దు, అందరు మంచిగా ఉండాలని చెప్పేసి ఇదైతే చేస్తున్నాం. మీరు కూడా అందరు ఇంట్లో ఏమైనా ఉంటే వెహికల్స్ ఉంటే రోజు చేసుకోండి పూజలు, మాక్సిమం అందరైతే చేస్తారు కాదా నా చెప్తున్నా మన అంటే మన మనం ఇప్పుడు ఇప్పుడు పూజ చేస్తారు కదా నాయన.
అందరు చేస్తారు హర్ష, దసరా పండగ అదే. అచ్చా
ఏంటంటే ఇది అమ్మవారికి సింహం ఎంతనో, మనం అమ్మవారికి పూజ చేసినప్పుడు సింహానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి పూజ చేసామో మనము బండ్లకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చి మనం వాహన పూజ చేస్తాం బేసిక్గా, అది ఇంపార్టెంట్.
అంతే, వాహనం అమ్మారు వాహనం అది కాబట్టి మన వాహనాలు ఇవి కదా.
అవేవి ఇంకా అయిపోయినా హైదరాబాద్?
ఆ కింద వేద్దామన్నాడు తిప్పకముందే.
అయ్యో
రేషర్ రేషర్ రేషర్
మొత్తం అది కనిపించద్దు,
మా మొత్తం కనిపించద్దా అంటే అన్న?
లోపలిది లోపలిది కనిపించద్దు.
అయ్యో దానికి దాన్ని కనిపిస్తున్నా నా లోపల.
ఫస్ట్ పేషెంట్
ఆల్మోస్ట్ ఇది ఏంటంటే ఒక మేకను బలిచ్చినట్టే మనం గుమ్మడికాయ అంటే.
పది మేకలు పది మేకలు బలిచ్చినాడు ఒక గుమ్మడికాయ.
అంత పవర్ఫుల్ అన్న. అనిల్కి అయినప్పటి నుంచి మా అందరికీ చాలా భయం అనేది కూడా వచ్చేసింది. ఎందుకంటే చాలా సేఫ్గా నడపాలి, ఎందుకంటే మన ఇంట్లో మన గురించి ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది. అండ్ అనుకోవచ్చు మీరే ఫుల్ బగాయించారు బండ్లు ఇవాళ. ఏంటంటే నాకు అనిల్ది అయినప్పుడు నాకు మళ్ళీ నా ఫ్లాష్ బ్యాక్ అంటే నాకు అంతకుముందు ఒకసారి మా ఫ్రెండ్ అనేది చచ్చిపోయిండు, అప్పటికెళ్ళి నేను రైడింగ్ అనే అవన్నీ బంద్ చేసిన.
బట్ ఈ రీసెంట్లీ వీడియోస్ గురించి అనేది అట్లా స్టార్ట్ చేసిన, బట్ ఇవాళకి అది కూడా బంద్ అయిపోతుంది. అండ్ వీడియో షూట్ ఉంటేనే నేను బండి తీస్తా, ఉట్టిగా అయితే నేను బండి అయితే తీయ అనమాట. సో గైస్ అందరు మీరు కూడా మొక్కురి, మా టీం ఎప్పుడు కలిసి ఉండాలా అండ్ అందరు బాగుండాలని, మేమందరం విడిపోద్దు, అందరు బాగుండాలని చెప్పి కొంచెం మొక్కండి. ఎందుకంటే మంచి మంచి దానికి డిస్టిల్ తాకుతాయి, అట్లాంటి మా టీంకి కూడా మధ్యలో తాకింది అట్లనే. అండ్ నిజంగా అంటున్నా, ఎంతవరకు అయితే అంతవరకు అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పి బ్లెస్ చేయండి. ఎందుకంటే అన్న తమ్ముళ్ళకే కొట్లాటలు అవుతాయి, అట్లా మా దాంట్లో కూడా కొంచెం కొంచెం అంటే కొట్లాటలు అంటే అట్లా ఇట్లా ఏముండవు, అలగడం ఒకరి మీద ఒకళ్ళు అలగ అలగడం, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు, ఆ కొట్లాటలు నా మీదకి వచ్చేస్తాయి. సో అట్లాంటివి అయితే ఉంటాయి. ఆ ఈడ ఎక్కువ ఏడ ఎవరెవరికి అవుతాయి అంటే గంగుకి నాకైతే అనమాట. వాడు వాడు ఎట్లా అంటే వానికి అందరి గురించి ఫైట్ చేస్తాడు, వాడు ఒక్కడు అయిపోతాడు, అందరు కలిసే ఉంటారు. వీడి మధ్యలో ఎడ్డోడు అవుతాడు. ఇదే పాల కదరా. సరే. సో గైస్ ఇది రియల్ అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంకా ఎవరు ఎంత ఏమున్నా ఈ టీం అంటే అన్న తమ్ముళ్ళు ఎట్లా కొట్లాట అవుతుంది అట్లా కొట్లాటలు మనతో నవ్వని కొట్లాటలు లేవు, అన్న తమ్ముళ్ళు కొట్లాటలు అనమాట. సో గైస్ అందరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్న అందరు బాగుంటారు, జర మాకు బోనస్ కూడా ఇస్తే జర మంచిగా.
అరే ఇంత పెద్ద బోనస్ ఇచ్చినా కదరా రాగానే, నేను
ముద్దులా ఏం చేస్తారా ముద్దులు?
ఏమి ఇచ్చినావు అన్న? ముద్దు ఇచ్చేసినావు.
ముద్దులు ఇచ్చినా కదరా.
ఇంకా కొంచెం ఏమన్నా రాత్రి రానికి మందు తాగుతా అంటున్నాడు. ఓకే.
కొంచెం బండి ఒక్కొక్కరు ఓవర్ బండి వాళ్ళు కూర్చొని బండి తీసేస్తే కొంచెం హ్యాపీ అనమాట.
బండేడు నాకు,
సో ఇర్ఫాన్
బండి నాకంటు
బండేడు నాకు.
నువ్వు నా టెన్
స్ట్రీట్ ట్రిపుల్
స్ట్రీట్ చేద్దాం.
స్ట్రీట్ ట్రిపుల్ the నాది
ఇంకోటి.
తొక్కాలా ఇది?
రైట్ అన్న, జారిపోతుందా? దాని కిందికెళ్ళి వస్తుంది.
వెళ్ళిపోయింది, నేను బండి వెళ్ళిపోయిందా?